హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో పులిహార చేసి చూపిస్తానండి. నేను ముందుగా ఒక కేజీ బియ్యం కడిగి రైస్ కుక్కర్లో పెట్టుకున్నాను. కొద్దిగా పసుపు కూడా వేసి చింతపండు పిసికిలా స్టవ్ పైన పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించుకుని చూడండి, ఇందులో ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. చిన్న బెల్లం ముక్క వేస్తానండి. బెల్లం ముక్క అయితే బాగుంటుంది పులిహార. కొద్దిగా పచ్చిమిరపకాయలు అన్నీ వేసి బాగా కలుపుకోవాలంటే కొద్దిగా పసుపు కూడా వేస్తాను. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ కూడా వేసాను. ఆ ఐడియా కొంచెం మిస్ అయింది. చూడండి, ఇలా చిక్కగా ఉడికించుకోవాలి చింతపండు గుజ్జు. స్టవ్ ఆపేసుకుంటున్నానండి. చింతపండు గుజ్జు అయిపోయింది. ఇప్పుడు రైస్ కుక్కర్లో అన్నం తీసుకున్నానండి నేను. అయిపోయింది రైస్. చూడండి, మధ్యలో కొద్దిగా కరివేపాకు పెడితే మంచి స్మెల్ బాగా వద్దండి, కరివేపాకు స్మెల్, అందుకని పెడతాను ఇలా నేను. కొద్దిగా రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసానండి. నెయ్యి వేస్తే రైస్ మంచిగా బాగుంటుంది, పొడి పొడి ఆడుతుందని. మరో పక్క అల్లం తీసుకున్నాను నేను. రెండు స్పూన్లు ఆవాలు వేసుకున్నానండి. నేను ఆవపిండి అల్లం వేస్తాను. అల్లం ఆవపిండి నూరు వేస్తానండి ఇలాగా. అంత అల్లం ముక్క సరిపోద్దండి. రెండు మెత్తగా పేస్ట్లా చేసుకున్నానండి. ఇలా చేసుకుని అన్నం పూర్తిగా చల్లారిపోయాక కలుపుకోవాలండి. కరివేపాకు తీసి పక్కన పడేసుకోవచ్చు. ఇంకా అయిపోయింది ఇది. చిన్న అన్నం బాగా చల్లగా చేసుకోవాలండి. అన్నం ఇలా చల్లగా అయినాక కలపాలండి, లేకపోతే సేదు వచ్చినట్టు ఉంటుందండి ఆవపిండి కదా. ఇదంతా అన్నానికి బాగా పట్టించుకోవాలండి. ఇప్పుడు చింతపండు గుజ్జు కూడా వేసి కలిపేసుకోవచ్చండి. నేను పులిహోర ఎందుకు చేస్తున్నానంటే సాయిబాబా గుళ్ళో ఇద్దామని అనుకున్నానండి, అందుకని చేస్తున్నాను. మా పక్కనే సాయిబాబా గుడి ఉంటుందండి. కొద్దిగా సాల్ట్ కూడా వేసి కలుపుతున్నాను. స్టవ్ పైన బాండి పెట్టి మరి తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి పల్లీలు వేస్తున్నానండి. ఆయిల్ వీటైనాక ఆయిల్ అవసరం లేదు, కొద్దిగా సిమ్లో పెడితే పల్లీలు బాగా ఎగుతాయండి. చూడండి, అన్నీ ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు రైస్లు వేసేస్తాను. కొంచెం ఎక్కువ క్వాంటిటీ కదా అన్నీ, లేకపోతే అన్నీ ఒకసారి వేసి వేయించేసుకోవచ్చు. కొద్దిగా పల్లీలు వేయించి తీసేస్తున్నానండి. ఆవాలు వేసుకున్నానండి మళ్ళీని. ఆవాలు చిట్పటలాడేలాగా వేయించుకోవాలి. కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ బాగా వేయించుకోవాలండి. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు కూడా వేయించుకోవాలి వేసి. తర్వాత ఎండుమిరపకాయలు ఇవన్నీ బాగా వేయించుకోవాలండి. తర్వాత కరివేపాకు లాస్ట్ నీళ్ళని ముందు వేస్తే మన మీద నుండి అదే పడుద్ది నూనె అంతానే. ఇవన్నీ బాగా వేయించుకోవాలి. మళ్ళీ అల్లం తురుము కూడా వేస్తున్నాను కొంచెం. ఆ పచ్చి అల్లం ఆవపిండి వేస్తే అండి పులిహోర టేస్ట్ ఎంత బాగుంటుందో. ఒకసారి మీ ఇంట్లో మీరు కూడా చేసుకోండి ఇలాగా, చాలా బాగుంటుంది పులిహోర. కొద్దిగా ఇంగువ కూడా వేస్తున్నానండి.
చూడండి, అన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు అన్నంలో వేసేసుకోవచ్చు. నేను ఇందాక పసుపు అన్నానికి వేసాను కదండి, అందుకని వేయలేదు. ఇప్పుడు మనం ఇది వేసి కలిపితే అదే రంగు వచ్చేద్దండి ఆయిల్ వేసే కానీ. చూడండి, అంతా ఇలా కలుపుకొని ఇప్పుడు నేను ఒక క్యాన్ తీసుకుని అందులో పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు గుడికాడికి వెళ్తామండి మేము, సాయిబాబా గుడికి. చిన్న బాబా గారికి ప్రసాదం పెట్టాను. తర్వాత ఈ పులిహోర తీసి అందరికీ వచ్చిన వాళ్ళు అందరికీ పెడతానండి. గురువారం రోజు ఇలాగ జనం చాలామంది వస్తారండి సాయిబాబా గుడికి. ఈ గుడిలో డైలీ భోజనాలు పెడతారండి సాయిబాబా గుడిలోని. కానీ గురువారం రోజు ఎక్కువ భోజనాలు ఉంటాయండి.